ప్రతి ఏడాది శ్రావణ మాసంలో శుక్లపక్షంలో వచ్చే శుద్ధ పంచమి రోజున నాగపంచమి పండుగను జరుపుకుంటారు. ఈ సందర్భంగా నాగపంచమి ప్రాముఖ్యత ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ మతంలో నాగపంచమికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ పవిత్రమైన రోజున నాగదేవతలను పూజించటం వల్ల తమ కోరికలన్నీ నెరవేరుతాయని, సకల పాపాలు తొలగిపోతాయని చాలామంది నమ్ముతారు. అంతేకాదు, స్కంద పురాణంలో నాగపంచమి ప్రాధాన్యత గురించి సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు వివరించినట్లు శాస్త్రాల ద్వారా తెలుస్తోంది. పురాణాల ప్రకారం నాగదేవుని సేవకు పులకించిపోయిన శ్రీ మహావిష్ణువు ఏదైనా వరం కోరుకోమంటే అప్పుడు నాగదేవుడు తాము జన్మించిన శ్రావణ శుద్ధ పంచమి రోజున భూమి మీద మనుషులంతా నాగదేవతలకు పూజలు చేయాలని కోరుకుంటాడు. విష్ణుమూర్తి తన కోరికను అంగీకరించడంతో అప్పటి నుండి ఇప్పటి వరకు ప్రతి ఏటా శ్రావణ మాసంలో శుక్ల పంచమి రోజున నాగపంచమి వేడుకలను ఘనంగా జరుపుకుంటున్నారు. ఈ పవిత్రమైన రోజున నాగదేవతలకు పాలు, ఇంట్లో పాయసం తయారు చేసి నైవేద్యంగా సమర్పిస్తారు. అలాగే ఉపవాస దీక్షను పాటిస్తారు. నాగపంచమి రోజున తెల్లవారుజామున అంటే సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేయాలి. అనంతరం పూజా మందిరంలో నాగదేవతలను పూజించటం వల్ల శివయ్య అనుగ్రహం లభిస్తుందని చాలామంది నమ్మకం. నాగదేవతకు పూజ చేయాలనుకునేవారు ముందుగా పూజ చేసే ప్రాంతాన్ని శుభ్రం చేసుకోవాలి. అనంతరం ఎర్రని వస్త్రాన్ని పరిచి దానిపై నాగదేవత ఫోటో ఉంచాలి. అనంతరం కుంకుమ, పసుపు కలిపిన అక్షితలు తయారు చేసుకోవాలి. అనంతరం పూలు సమర్పించాలి. ఆ తర్వాత దీపారాధన చేయాలి. నాగుపాము విగ్రహం ఉంటే దానికి నీరు మరియు పాలాభిషేకం చేయాలి. అనంతరం నాగదేవతకు పాలు, పంచదారను నైవేద్యంగా సమర్పించాలి. తరువాత నాగదేవత కథను చదవాలి. శాస్త్రాల ప్రకారం పన్నెండు రకాల నాగదేవతల ప్రస్తావనలు ఉన్నాయని పండితులు చెబుతున్నారు. వాసుకి, తక్షకుడు, కాళీయుడు, మణిభద్రకుడు, ఐరావతం, ధృతరాష్ట్రుడు, కర్కోటకుడు, ధనుంజయుడు అనే అష్టనాగులను పూజించటం వల్ల మీ కష్టాలన్నీ తొలగిపోతాయని, కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని, సర్పదోష నివారణ కోసం కూడా నాగపంచమి రోజున ప్రత్యేక పూజలు చేయాలని పండితులు చెబుతున్నారు. అంతేకాదు, నాగదేవతలను పూజించటం వల్ల రాహుకేతు దోషాల నుంచి విముక్తి లభిస్తుందని చాలామంది నమ్ముతారు.
నాగపంచమి రోజున భూమిని తవ్వటం వంటి పనులు చేయకూడదు. ముఖ్యంగా పాము పిల్లలు ఉన్న చోట ఇలా అస్సలు చేయొద్దు. ఎక్కడైనా పాము కనిపిస్తే దాన్ని ఇబ్బంది పెట్టకూడదు. ఆ సమయంలో నాగదేవతకు నమస్కారం చేయటం వల్ల అది అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఈ పర్వదినాన పదునైన వస్తువులు వాడకండి. అలాగే నాగపంచమి రోజున సంధ్యా సమయంలో పొరపాటున కూడా పాము పేర్లను పలకకూడదని పండితులు చెబుతున్నారు.